సార్ ముందుగా పాయింట్ వైజ్ వస్తాను. ఫస్ట్ ఏంటంటే మీరు అడిగారు తెలుగుదేశం పార్టీ వారు ఇంతకు ముందు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేయలేదు అన్నటువంటిది మీరు చెప్తున్న మాట. కానీ వాస్తవం గ్రౌండ్ రియాలిటీ అంటే నేను గ్రౌండ్ లో విశాఖపట్నంలో ఉండి నేను రాజకీయం గ్రౌండ్ లెవెల్లో చేస్తాను, వార్డులు గ్రామాలు మండలాల వారీగా తిరిగిన వాడిని కాబట్టి నేను చెప్తున్నా. నేను అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి కూడా ఎలక్షన్ అబ్జర్వర్గా పనిచేసినాను కాబట్టి చెప్తున్నా. ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వచ్చింది. అయితే వీళ్ళు ఊరికే బొక్క వేస్తారు, మేము ఎన్నికలను బాయ్కట్ చేశాను. ఓకే, మీరు ఎన్నికలను బాయ్కట్ చేశారు కదా, ఆ రోజు నేను అడిగాను, ఈ రోజు అడుగుతున్నా, మరి మీరు అభ్యర్థులకి బీఫామ్లు ఎందుకు ఇచ్చారు? సరే బీఫామ్లు ఇచ్చారు పోనీ మీకు కాదు, మరి మీ తాలూకా పోలింగ్ ఏజెంట్లను ఎందుకు పెట్టారు? తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్లు సరే పెట్టారు. పోనీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్న మీ కౌంటింగ్ ఏజెంట్లు ఉండకూడదు కదా కౌంటింగ్ కేంద్రాల దగ్గర, ఎందుకున్నారు అంటే మీ యొక్క ఓటమికి, మీ యొక్క వైఫల్యానికి, మీ యొక్క చేతకందనానికి ఆ రోజు మేము ఎన్నికలు బహిష్కరించామని చెప్పి ఊరికే బాకాలుది పచ్చి అబద్ధాలు ఆడారు. చాలా చోట్ల పోటీ చేశారు, డిపాజిట్లు గల్లంతైన. అయితే ఒకటి రెండు చోట్ల వాళ్ళు చాలా చోట్ల స్థానిక సంస్థలు ఎక్కడైతే ప్రభుత్వం నజరానా ప్రకటిస్తుంది, యునానిమస్ అయితే మిగో మీ పంచాయతీకి ఇంత అమౌంట్ ఇస్తాం, దాంతో మీ పంచాయతీని మీరు అభివృద్ధి చేసుకోవచ్చని. సో అలాంటి చోట్ల యునానిమస్ అయిన కొన్ని చోట్ల కొన్ని చోట్ల మా మీద కూడా ఎస్ విమర్శలు వచ్చినాయి, ఏమని బలవంతం పెట్టారు, నామినేషన్లు అయిన ఏదైనా కానివ్వండి, బట్ మీరు ఎన్నికల్లో పోటీ చేశారన్నది నిజం. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవటానికి ఎందుకు ఇంత ఇబ్బంది తెలుగుదేశం పార్టీ పడుతుందో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు జనసేన పార్టీ సోదరుడు ఉన్నాడు, ఓ రకంగా రాజకీయాల్లో నేనైతే జనసేన పార్టీలో ఇంత నిక్కచ్చిగా మాట్లాడడం ఒక ఇద్దరు ముగ్గురునే చూశాను. వెరీ గుడ్ బ్రదర్, మా తప్పొప్పులు నించారు, మీ తప్పొప్పులు చెప్పారు, తెలుగుదేశం పార్టీ తప్పొప్పులు చెప్పారు. కాకపోతే ఇంత నిజాయితీగా మాట్లాడిన వాళ్ళకి ఏంటంటే రాజకీయ అవకాశాలు రావు, అది అంతే. అదే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అవి చెప్తున్నాయి. ఇకపోతే మేమేం చేసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం అని వచ్చాడు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు ఎక్కితే ప్రజలు ఏం అడుగుతారు, ప్రజలు ఎలా చూస్తారు, మేము చూడాలి కదా అంటారు. ఎస్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదేళ్లలో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, అసలు సిసలైనటువంటి గ్రామ స్వరాజ్యాన్ని పరిపాలన గ్రామ స్థాయికి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడుతో స్కూల్ కానీ హాస్పిటల్ కానీ బాగు చేయడంలో కానీ ఏ గ్రామానికి వెళ్తారు, ఏ మండలానికి వెళ్తారు, ఏ ప్రభుత్వ స్కూల్కి వస్తారు రండి. అప్పుడు నాడు నాడులో నాడు నేడులో మేమేం చేసాం, ఇప్పుడు ఎలాగున్నాయి పరిస్థితులు పట్టొచ్చినట్టు ప్రజలకే అర్థమవుతుంది, కనబడుతుంది. పోర్ట్లు మూలాపేట పోర్టు కానీ లేదా రామాయపట్నం పోర్టు కానీ ఇలా చేసుకుంటే సుమారు నాలుగు పోర్ట్లు నెల్లూరు దగ్గర కానీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కానీ, ఇక తీసుకొస్తే సాఫ్ట్వేర్ గురించి టీసీఎస్ కానీ, ఈ రోజు విశాఖపట్నంలో ఆల్రెడీ రన్ అవుతున్నటువంటి ఇన్ఫోసిస్ కానీ, ఆల్రెడీ వర్క్ చేస్తున్నటువంటి యోకోహామా కానీ, ఓపెనింగ్ రెడీగా ఉన్నటువంటి రహేజా తాలూకా ఇనార్బిట్ మాల్ కానీ, లేదా ఆదానికి సంబంధించి కానీ, లేదు అనుకుంటే గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానీ, బల్క్ డ్రగ్ పార్క్ కానీ, ఇవన్నీ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే. విశాఖపట్నంలో ఇప్పుడు మీరు ప్రచారం చేసుకుంటున్నటువంటి విఎంఆర్డిఏ డెక్ మేమే మొదలుపెట్టి నైన్టీ పర్సెంట్ మేము పూర్తి చేసాం, ప్రారంభం మీరు చేయడానికి సిద్ధపడుతున్నారు. విశాఖపట్నం నుండి సిఆర్ఆర్ మ్యూజియం మేమే పూర్తి చేసి మేమే ఓపెన్ చేసాం.
ఓకే
విశాఖపట్నంలోనే గొప్పగా చెప్పుకున్నటువంటి sky bridge, India's largest sky bridge, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఓపెనింగ్ మాత్రమే మీరు చేస్తున్నారు. ఎందుకు మీరు ఓకే అంటున్నా నేను చెప్తున్నానంటే వర్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారిది సింప్లిసిటీ పరిపాలన సార్, వీళ్ళది పబ్లిసిటీ పరిపాలన సార్. మేము పని చేసి కూడా పక్కింటోడు కూడా చెప్పుకోవడంలో విఫలమయ్యామండి.
Okay
వీళ్ళు పని చేయకుండా ప్రపంచం అంతా ప్రచారం చేసుకోవడంలో సఫలీకృతం అయ్యారండి. అందుకల్ల వాళ్ళు అధికారంలో ఉన్నారండి, మేము ప్రతిపక్షంలో ఉన్నామండి. ఇది మా పరిస్థితి. సో ఇది ఎంత అప్పుడు ఎలాగా మేము చెప్పుకోలేదు, ఇప్పుడైనా మీరు అవకాశం ఇస్తే మేము చెప్పుకుంటున్నాం.
okay
ఎందుకు మెడికల్ కాలేజ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, రైతు భరోసా కేంద్రాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల పరిమితికి పెంచింది జగన్ గారు, రోగాల తాలూకా పరిమితిని పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇవన్నీ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి పాలన చేసాం. మేము ఓడిపోయి ఉండొచ్చు గాక, కానీ ప్రజలకి అద్భుతమైనటువంటి పరిపాలన మేము అందించాం. ఇది చరిత్ర మర్చిపోలేనటువంటి సత్యం.
okay okay
కాబట్టి ఇవన్నీ చెప్పుకుని వెళ్తాం. ఇకతోడు మీ వైఫల్యాల గురించి, మీ వైఫల్యాలు మీరు ఈ రోజు ఏదో మా మీద టీచర్లు వచ్చారు లేకపోతే ఇంకోళ్ళు వచ్చారు, ఓకే ధర్నాలు జరిగి నేనేం దాన్ని కాదన్ను, నేనేం బుకాయింపు మాటలు నేను మాట్లాడను. కొన్ని వర్గాలు మా మీద వ్యతిరేకత వచ్చింది, దాని తాలూకా ఫలితం మేము అనుభవించాం, ఈ రోజు తెలుసుకున్నాం. విష ప్రచారాలను కొన్ని వర్గాలు నమ్మాయి, మా తాలూకా వైఫల్యాలు కొన్ని ఉన్నాయి, దాన్ని సరి చేసుకుంటాం. తప్పులు అనేటువంటి సరి చేసుకుంటూనే ఒక మనిషి అనేవాడు చనిపోయే వరకు నిత్య విద్యార్థి, ప్రతిరోజు కొత్త విషయాన్ని తెలుసుకోవాలి, చేసిన తప్పు మళ్ళీ చేయకుండా ఉండాలి. సో మీకున్నటువంటి పరిస్థితుల్లో జూనియర్ డాక్టర్లు ఎందుకు రోడ్డు ఎక్కారో వెళ్ళి చూసుకోండి, ఆశా వర్కర్లు ఎందుకు రోడ్డు ఎక్కారో వెళ్ళి చూసుకోండి. నిన్న కాక మొన్న మీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ముట్టడికి వేలాదిగా విద్యార్థులు ఎందుకు గలమెత్తి వచ్చారో ఆ విద్యార్థులు తన్నినటువంటి మీ పోలీస్ కాకి బూట్లను అడగండి, సమాధానం చెప్తాది. ఆ విద్యార్థుల మీద విరిగినటువంటి లాఠీలను అడగండి, మీకు సమాధానం చెప్తాది.
okay
మీ గవర్నమెంట్ లో టీచర్ల ధర్నాల గురించి కదా ఈయన అన్నారు, విశాఖపట్నం డియూ ఆఫీసు మెట్లని గోడలను అడగండి, టీచర్ల ధర్నాల గురించి మీ ప్రభుత్వ హయాంలో చెబుతాయి. నిన్న కాక మొన్న జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా గులివింద కింద సామెత లెక్క, దాని కింద నలుపు దానికి తెలియదు కానీ ఎర్రజోడు నువ్వు నల్లగా ఉన్నావు అని విమర్శించినట్టు ఇది కాదు.
okay okay
మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, గతం గురించి మాట్లాడడం కాదు, ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో మీరు ఏం చేస్తారు, మీకు ఇచ్చినటువంటి ఐదేళ్ల కాలం గురించి మీరు సమాధానం చెప్పాలి అంతే.
okay
ఎంతసేపు తెల్లారులు అయితే జగన్మోహన్ రెడ్డి, పడుకుంటే జగన్మోహన్ రెడ్డి, తింటే జగన్మోహన్ రెడ్డి, ఇంకెన్నాళ్ళు చేస్తారు ఈ జగన్నామ స్మరణ? నాకు అర్థం కాదు.
right right okay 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 Vamsi respond.
అధికారంలో ఉంది మీరు కదా.